సో మళ్ళీ రీగెయిన్ అని పడుతుంది, ఇట్లా మళ్ళీ రీజనరేట్ చేసుకుంటుంది, ఛార్జ్ అవుతూ ఉంటుంది.
దానికే ఛార్జ్ అవుతుంది అంటారా? ఫోన్లో జరిగేటి అన్ని బ్లూటూత్తో కనెక్ట్ చేసుకొని దీంట్లో ఆపరేట్ చేసుకోవచ్చు.
చేసుకో
అట్లయితే ఇప్పుడు స్విగ్గీ జొమాటో చేసుకునే వాళ్ళకి డైరెక్ట్ లొకేషన్
అట్లా కూడా ఈజీగా ఉంటుంది వాళ్ళకు కూడా. మనకి లొకేషన్స్ కావాలనుకుంటే వాళ్ళని కూడా టీపీఎంఎస్. సో దీంట్లో మీకు ఫ్రంట్ టైర్లో ఎంత ప్రెషర్ ఉంది, బ్యాక్ టైర్లో ఎంత ప్రెషర్ ఉంది, ఇట్లా తక్కువగా ఉన్నప్పుడు మనకి గైడ్ చేస్తూ ఉంటుంది. బ్యాటరీ ఫుల్ అయిపోయిందంటే మీరు ఆఫ్ చేయడం మర్చిపోయినా కూడా ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది పవర్ అనేది. ఆర్ఎస్ఏలో ఒక కంప్లైంట్ ఇచ్చిందంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మిమ్మల్ని సర్వీస్ సెంటర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది మీకు అది.
ఎట్లా మనీయా ఫ్రీయా? మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, బ్రాండెడ్ కంపెనీ అనుకున్నా కానీ ఇన్ని ఫీచర్స్ ఉంటాయని చెప్పేసి అనుకోలే ఇంతవరకు.
అవునవును. కోలో మనకి ఆన్ రోడ్ మీద ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ వరకు స్పీడ్ ఉంటుంది.
ఓకే,
సో పవర్లోకి వెళ్తే మాత్రం eighty to eighty five speed అనేది వెళ్తుంది.
Company certified range eighty two ఉన్నది. నాకు మాత్రం వామ్మో నాకేంది ఇంత. బ్యాటరీస్ ఎట్లా బ్రో? సింగిల్ బ్యాటరీయా లేకపోతే రెండు మూడు వస్తాయి? ఇప్పుడు ఓలాలో ఒకటి ఉంటుంది కదా.
దీని దీంట్లో త్రీ బ్యాటరీస్ ఉంటాయి మనకి. అవి కూడా రెండు మనకి ఇన్బిల్ట్ డిక్కీ స్పేస్ కింద ఉంటాయి, ఒకటేమో మనకి లెగ్ స్పేస్ దగ్గర ఉంటుంది,
ఓకే, రెండు కింద ఒకటి ఇక్కడ.
ఇక్కడ ముందు ఉంటుంది.
ఓకే
స్టాండ్ రిమూవ్ చేసిన తర్వాతనే ఇక్కడ చూపిస్తే మీకు press mode switch and brake అని చెప్పి, బ్రేక్ పట్టుకొని ఈ మోడ్ స్విచ్ మనకు బటన్ ఉంది కదా, దీన్ని ఇలా ఒక one or two seconds long press చేసిందంటే మీకు వెహికల్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఆ బ్రేక్ వత్తుతా అంటే ఇది కూడా మూవ్ అవుతుందిగా,
సో దీంట్లో ఏంటి అంటే మనకు ఎస్బిటి టెక్నాలజీ అనేది ఉంటుంది బ్రేకింగ్లో.
అంటే
మనకి బ్యాక్ బ్యాక్ ప్రెస్ చేసినా కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ డ్యూయల్ బ్యాలెన్స్డ్గా పడతాయి అన్నట్టు. ఒక సెవెంటీ పర్సెంట్ బ్యాక్ వీల్ పడితే థర్టీ పర్సెంట్ ఫ్రంట్ వీల్ పడుతుంది.
తొందర అవుతుందా?
మీకు స్పీడ్లో ఉన్న తొందరగా ఈజీగా కంట్రోల్ అయితే వెహికల్ స్కిడ్డింగ్ అనేది ఉండదు.
ఓకే, బ్రేకింగ్ తొందరగా ఎక్కువ పడడానికి ఇది.
ఎస్, దాన్ని యూజ్ చేస్తారు అన్నట్టు. సో దీంట్లో మనకి టచ్ డిస్ప్లే ఇస్తారు. అండ్ మనకి డిస్ప్లే సైజ్ కూడా సెవెన్ ఇంచెస్ టీఎఫ్టీ ఉంటుంది, ఎల్ఈడి
ఇప్పుడు దీని మొత్తం display seven inches.
Seven inches వస్తుంది.
ఓకే,
సో దీన్ని మనము టచ్ ద్వారా లేదంటే ఈ జాయిస్టిక్ హెచ్ఎంఐ ఉంది కదా, సో ఈ రెండింటి ద్వారా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు.
ఆపరేట్ చేయొచ్చు.
దీనిలో సెట్టింగ్స్లోకి వెళ్తే మనకి జనరల్ సెట్టింగ్లో time, date, display day mode, night mode, display modes ఉంటాయి. నైట్ మోడ్ అని, డే మోడ్ అని డిస్ప్లే థీమ్స్ ఉంటాయి, కస్టమైజ్డ్, దాంట్లో కలర్స్ ఏమేమి పెట్టుకోవచ్చు మనం అని చెప్పి.
ఒకసారి ఒక్కొక్కటి చెప్తారా?
సో ఇట్లా ఇప్పుడు ఇట్లా చేంజ్ అయింది కదా, సో ఇట్లా వస్తూ ఉంటుంది అన్నట్టు కలర్స్.
అంటే ఒకటే షేప్ ఉంటుందా?
అంటే డిస్ప్లేలో ఇంకో దీన్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి వస్తుంది స్పీడోమీటర్ లాగా
స్పీడోమీటర్ లెక్క నార్మల్ బైక్.
అట్లా. కస్టమైజ్డ్ అంటే ఇది మనకి నార్మల్గా వెహికల్తో వచ్చేది ఇట్లా వస్తుంది,
ఆహా, అంటే మనం ఫోన్లోకి వెళ్ళి కూడా మనం వాల్ పేపర్ లాంటివి పెట్టుకోవచ్చా?
సేవ్ చేసి పెట్టుకోవచ్చు.
ఆహా, బాగానే ఉంది.
సో బ్లూటూత్లో వచ్చేసి మనకి మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మీకు కనెక్ట్ చేసుకున్న తర్వాత నార్మల్గా కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ఫస్ట్ కూడా చూపిస్తుంది.
ఓకే,
వెహికల్ పే డివైస్ మీకు ఏదైతే ఈ కోడ్ అనేది మీ మొబైల్ కనెక్ట్ చేసుకున్నప్పుడు దాంట్లో చూపిస్తుంది. మనం కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడే డిస్ప్లే పైన మీకు ఎవరైనా కాల్ చేసినా, మెసేజ్ నోటిఫికేషన్స్ ఏం వచ్చినా కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి.
ఓకే. ఆహా,
కాల్ అవసరం లేదు అనుకుంటే మనం రిజెక్ట్ చేసుకోవచ్చు. లిఫ్ట్ చేసుకుంటే మాత్రం టచ్ ద్వారా అయినా లేదంటే ఈ బటన్తో అయినా మనం
ఎట్లా? ఆహా, మనం ఫోన్లో జరిగేటి అన్ని బ్లూటూత్తో కనెక్ట్ చేసుకొని దీంట్లో ఆపరేట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
నావిగేషన్
నా నావిగేషన్ కూడా మీకు టీవీఎస్ కనెక్ట్ యాప్ ఉంటుంది మనకి. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఎక్కడికైతే డిస్టెన్స్ వెళ్ళాలనుకుంటున్నారో సెర్చ్ చేసి ఎంటర్ చేస్తే ఇక్కడ డైరెక్షన్ చెప్తా ఉంటుంది.
అట్లయితే ఇప్పుడు స్విగ్గీ జొమాటో చేసుకునే వాళ్ళకి డైరెక్ట్ లొకేషన్
అట్లా కూడా ఈజీగా ఉంటుంది వాళ్ళకు కూడా. మనకి లొకేషన్స్ కావాలనుకుంటే వాళ్ళని కూడా
వాళ్ళకి డైరెక్ట్ యాప్లోకి వెళ్ళి వాళ్ళు కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి
అంతే, ఇక్కడ వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది అన్నట్టు,
డైరెక్ట్ లొకేషన్ ఇక్కడ పెట్టుకోవచ్చు. కస్టమర్ కాల్ వచ్చినా యాక్సెప్ట్ చేసి పెట్టుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. సో అట్లా ఉంటుంది.
బాగున్నది.
అండ్ వెహికల్లో మీకు సర్వీసింగ్ రిమైండర్స్ అనేది ఉంటుంది. దీంట్లో ఏంటంటే four thousand reading or six మంత్స్కి ఒకసారి మనకి వెహికల్ సర్వీస్ ఉంటుంది.
అంటే మ్యాక్సిమం ఫోర్ థౌసండ్ వచ్చేతో రావాలి.
ఫోర్ థౌజండ్ అయితేనేమో మనకి ఇక్కడ ఇక్కడ సర్వీస్ రిమైండర్ డ్యూ అనేది మన వెహికల్ స్టార్ట్ చేయగానే చూపిస్తుంది,
డైరెక్ట్ వెహికలే మనకి రిమైండ్ చేస్తూ ఉంటుంది.
రిమైండ్ చేస్తూ ఉంటుంది. బట్ ఆ సిక్స్ మంత్స్ పీరియడ్ అనేది కూడా మనం ఫస్ట్ సర్వీస్ చేసిన తర్వాత మనకి డ్యూ డేట్ మళ్ళీ నెక్స్ట్ సర్వీస్ అనేది మంత్ ఇక్కడ మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు,
ఆహా, దానికదే అప్డేట్ అయిపోయి మనల్ని గైడ్ చేస్తుంది.
చేస్తాడు.
ఓకే.
సో వెహికల్ ఏమైనా ఎర్రర్స్ కనుక ఉంటే మీకు ఇక్కడ చూపిస్తుంది.
ఏమన్నా స్టక్ అవ్వడు సాఫ్ట్వేర్.
ఏదైనా ఇష్యూ సాఫ్ట్వేర్ పరంగా కానీ వెహికల్ సెన్సార్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా మీకు ఇక్కడ చూపిస్తుంది.
ఓకే.
And T P M S tyre pressure యాక్చువల్గా బ్యాక్ వీల్లో ఇది ఒకటి.
అరే ఇది కార్లలో ఉండే ఫీచర్ కదా, ఇది వేరే ఎలక్ట్రిక్లలో లేదు ఈ టీపీఎం.
అవును, ఎస్ అవును, ఒక మన దాంట్లో మాత్రమే వస్తుంది.
ఓకే.
సో దీంట్లో మీకు ఫ్రంట్ టైర్లో ఎంత ప్రెషర్ ఉంది, బ్యాక్ టైర్లో ఎంత ప్రెషర్ ఉంది, ఇట్లా తక్కువగా ఉన్నప్పుడు మనకి గైడ్ చేస్తూ ఉంటుంది.
ఇది ఎంత వరకు పెట్టుకోవాలని ఏమన్నా వీళ్ళు ఇస్తారా?
సో యాక్చువల్గా థర్టీ థర్టీ వరకు మనం back and front thirty five thirty అనేది పెట్టుకో మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే, ఇక్కడ ఉన్నది కదా, ఇవి అవేనా?
ఎస్. సో ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి మనకు ట్వంటీ టు థర్టీ మధ్యలో మెయింటైన్ చేయాలి.
మనం ఎంతవరకు పెట్టుకోవాలనేది కూడా వాళ్ళే చూపిస్తారు.
బ్యాక్ వచ్చేసి థర్టీ టు ఫార్టీ మధ్యలో, అంటే థర్టీ ఫైవ్ అది థర్టీ ఇది మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
బాగున్నది అది కూడా.
సో అట్లా ట్రిప్ మీటర్ అంటే ఇప్పుడు పర్ సపోజ్ మనం ఏదైనా డిస్టెన్స్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నా, రేంజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నా, ట్రావెల్ అండ్ డిస్టెన్స్ చూసుకోవాలన్నా అట్లాంటి మనము ఇక్కడ రీసెట్ చేసుకొని జీరో టు మళ్ళీ కౌంట్ చేసుకోవచ్చు అన్నట్టు, అది యూజ్ అవుతుంది.
ఓకే.
అండ్ కంపెనీ నుండి మనకి ఇట్లాంటి ఏమైనా ఫ్యూచర్స్ యాడ్ అయినా ఏమైనా అప్డేట్స్ వచ్చినా మీకు వర్షన్ అప్డేట్ చూపిస్తుంది. సర్వీస్ సెంటర్కి వచ్చినప్పుడు మీకు చూపి చేసుకోవచ్చు అన్నట్టు. సో దీంట్లో కనెక్టివిటీ ఇప్పుడు మనం ఫోన్ కనెక్ట్ చేసుకున్న తర్వాత వెహికల్ లైవ్ లొకేషన్ అనేది మనల్ని అక్కడ ఫోన్లో చూసుకోవచ్చు అన్నట్టు,
అవును. ఇప్పుడు ఇది నేను ఎక్కడైనా ఇప్పుడు లేడీస్ ఎక్కడైనా నైట్ టైంలో వెళ్ళినప్పుడు లైవ్ లొకేషన్ షేరింగ్,
షేర్ చేసుకోవచ్చు మీకు. అండ్ మీ మొబైల్లో లాగిన్ అయితే మీకు డైరెక్ట్గా వెహికల్ ఏ ఏరియాలో మూవ్ అవుతుంది అనేది కూడా మేము మీకు చూపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ లైవ్ లొకేషన్ షేరింగ్ చేయాలంటే ఎట్లా?
లైవ్ లొకేషన్ షేర్ చేయడానికి ఉండదు. ఇప్పుడు యాప్ ఉంది కదా, యాప్లో మీరు చూసుకోవచ్చు.
ఆహా, యాప్లోకి వెళ్ళి డైరెక్ట్ చూసుకోవచ్చు. పేరెంట్స్ దాంట్లో.
మీ మొబైల్లో లాగిన్ అయినా, పేరెంట్స్ మొబైల్లో అయినా, మీ మొబైల్లో ఎవరి మొబైల్ అయినా ఇది ఒక సేఫ్టీ ఫ్యూచర్ అన్నట్టు మనకి. సో వెహికల్ ఎక్కడ ఉందో ట్రాక్ చేసుకోవచ్చు.
అవును, లైవ్ లొకేషన్.
ఇన్ కేస్ ఏమైనా ఇష్యూ జరిగినా కూడా మనకి పర్ సపోజ్ వెహికల్కి ఏమైనా యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, మీకు ఆ థ్రెట్ మనకి ఎమర్జెన్సీ నోటిఫికేషన్స్ అండ్ అలారం వస్తూ ఉంటుంది అన్నట్టు మొబైల్కి.
అవును. ఆహా ఆహా, అట్లా కూడా వస్తుందా?
ఎస్.
అట్లయితే ఫ్యామిలీ మెంబర్స్కి వెంటనే ఇన్ఫర్మేషన్ పోతుంది.
త్రీ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఉంటాయి మనకి.
ఓకే.
ఒకటి పర్సన్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా టూ మనం అటాచ్ చేసి పెట్టుకోవచ్చు. వాళ్ళకి కూడా కాల్స్ వెళ్తూ ఉంటాయి, నోటిఫికేషన్స్ వెళ్తూ ఉంటాయి. సో దాంతోపాటు మనకి ఏమైనా వితౌట్ కీ తోటి ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ని వెహికల్ పుష్ చేస్తున్నట్టు మనకు అనిపించింది అనుకోండి.
స్క్రీన్ చూపించినప్పుడు ఇది చూపి, మేము మాట్లాడేటప్పుడు మమ్మల్ని ఉమ్.
సో అట్లా మనకి ఏమైనా డిస్టెన్స్ ఒక ఫిఫ్టీ మీటర్స్ వరకు పుష్ చేస్తున్నట్టు అనిపించింది అనుకోండి, మీకు థ్రెట్ థెఫ్ట్ జరుగుతుందని చెప్పి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఎవరన్నా థెఫ్ట్, దొంగతనం చేసినట్టు.
మెయిల్కి వస్తుంది, మీ నార్మల్ టెక్స్ట్కి వస్తుంది, యాప్ నుంచి కూడా వస్తుంది. సో ఇవి ఫీచర్స్ ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి నావిగేషన్ కూడా ఇక్కడ చూపిస్తుంది.
బాగుంది.
ఇన్ కేస్ మనం ఒకవేళ దాన్ని ఆఫ్ చేసుకోవాలన్నా ఇక్కడ ఈ ఆప్షన్ ఉంటుంది మనకి, ఇంకాగ్నేషన్ అని చెప్పి.
ఆహా, ఇన్కాగ్నిటో. ఓకే.
సో దీన్ని ఆఫ్ చేసేసుకుంటే మీకు ఆ రైడ్ అనేది రికార్డ్ కాకుండా ఉంటుంది.
ఓకే, ఇది బాగుంది.
ప్రీవియస్ రైడ్స్ కానీ ప్రజెంట్ రైడ్ కానీ రికార్డ్ కాకుండా ఉంటుంది. సో దాంతోపాటు మనకి ఇప్పుడు రిజిస్టర్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, లైసెన్స్ కానీ ఆర్సీ కానీ, దానికి సంబంధించిన ఫోటో ఇమేజెస్ కాపీస్ కూడా మనం దీంట్లో సేవ్ చేసి పెట్టుకోవచ్చు.
ఆ, ఏంది మూడు ఉన్నాయి అంటే ఎన్ని త్రీ పెట్టుకోవచ్చా?
ఎస్, లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అవే కదా మనకి డైరెక్ట్గా ఇక్కడ చూపించుకోవచ్చు మనకి.
పోలీసులకి ఎవరైనా పట్టుకుంటే చూపించడానికి డైరెక్ట్ ఇళ్ళకెళ్ళి చూపించుకోవచ్చు.
ఎస్.
ఇది బాగున్నది, ఇంకా బాగున్నది.
సో ఇది మన పర్సనల్ డేటా, మన నేమ్ కానీ mobile number, date of birth, ఓనర్ది పెట్టుకోవచ్చు.
ఓనర్ది పెట్టుకోవచ్చు.
అండ్ దీంట్లో త్రీ బ్యాటరీస్ ఉంటాయని చెప్పినా కదా, మీకు ఏ బ్యాటరీలో ఎంత పర్సెంట్ ఛార్జింగ్ ఉందనేది కూడా ఇక్కడ షో చేస్తుంది.
ఓకే.
ఇన్ కేస్ ఏమైనా బ్యాటరీలో ఏ బ్యాటరీలో ఇష్యూ ఉన్నా కూడా మీకు ఈ దీంట్లో ఎంత పర్సెంట్ తక్కువగా ఉందనేది కూడా మీకు ఇక్కడ గైడ్ చేస్తుంది.
ఓకే, ఇది కూడా బాగుంది.
సో ఇది ప్లస్ దాంతోపాటు మనకి వెహికల్ ఏమైనా ఇష్యూ వచ్చిందంటే ఇక్కడ ట్రయాంగిల్లో మనకి సింబల్ పడి మీకు అదైనా గైడ్ చేస్తూ ఉంటుంది.
మ్హూ.
ఫర్ సపోజ్ ఏదైనా హీట్ ఏదైనా హీట్ ఉన్న ప్రాబ్లమ్ ఒక ఫైవ్ సెకండ్స్ గ్యాప్ ఇవ్వండి అని చెప్పి కూడా గైడ్ చేస్తాం ముందే.
అట్లా ఇంకా బాగుంటుంది, మనల్ని ఒకళ్ళు గైడ్ చేసినట్టు.
ఎస్. సో దాంతోపాటు మనకి మొబైల్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మీ మొబైల్లో ఛార్జింగ్ ఎంత ఉంది, సిగ్నల్ ఎంత ఉందో కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు.
ఆహా, సైడ్కి.
ఎస్.
ఓకే.
సో టైం కానీ మనము ఎంత డిస్టెన్స్ ట్రావెల్ అయినా, ప్రజెంట్ ఛార్జ్ ఎంత ఉంది వెహికల్లో, దాంతో మన డిస్టెన్స్ ఎంటీ ఎంత ఎన్ని కిలోమీటర్స్ వరకు ట్రావెల్ కావచ్చు అనేది ఇక్కడ చూపించుకోవచ్చు.
ఓకే.
సో ఇది ఎకో మోడ్ ఉంది కదా, దీంట్లో డ్రైవింగ్ మోడ్స్ అనేది మనకి టూ మోడ్స్ ఉంటాయి, ఎకో అండ్ పవర్.
యావరేజ్ అని ఇవి డిటి.
సేమ్ అదే డిటీ కిలోమీటర్స్ మనం ఎన్ని కిలోమీటర్స్ వరకు ట్రావెల్ కావచ్చు ప్రజెంట్ ఉన్న బ్యాటరీకి దాంతో అని చెప్పి చూసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ యావరేజ్ అంటే
ఇక్కడ చూపిస్తూ ఉంటుంది మనకి. సో దీంట్లో మళ్ళీ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనం పర్ సపోజ్ ఒకసారి ఎక్సలరేషన్ ఇచ్చాం, సో మళ్ళీ రీగెయిన్ అని పడుతుంది ఇట్లా.
ఉమ్,
మనం ఎక్సలరేషన్ డౌన్ చేసి బ్రేక్ లాంటిది అని అప్లై చేసినప్పుడు సో దాంతో ఏంది అంటే మనకి మనం పవర్ ఇచ్చినప్పుడు పవర్ తీసుకుంటాం కదా, దా మనం ఏదైతే పవర్ని యూజ్ చేయమో అట్లాంటి టైంలో మనం ఎంతైతే పవర్ ఇస్తామో దాంట్లో నుంచి ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ని మళ్ళీ రీజనరేట్ చేసుకుంటాం, ఛార్జ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఆ, అంతా ఇప్పుడు వచ్చింది. దానికే ఛార్జ్ అవుతుంటుందా?
ఓవరాల్ ఛార్జ్ పర్సెంట్ మీద ఒక టెన్ పర్సెంట్ మోర్ మైలేజ్ వస్తుంది.
ఇప్పుడు ఆ దానివల్ల కూడా మళ్ళీ
మీకు.
మీకు ఒక బెనిఫిట్, మైలేజ్ కూడా ఒక టెన్ కిలోమీటర్స్ వరకు మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు, అదొక బెనిఫిట్ ఉంటుంది.
మైలేజ్.
అండ్ అట్లా పవర్లోకి వెళ్ళిందంటే మనకి ఎయిటీ చేంజ్ వరకు కూడా ఉంటుంది. ఎకో మోడ్లో నార్మల్గా ఫిఫ్టీ ఫైవ్ వరకు డ్రైవ్ చేసుకోవచ్చు. అదే పవర్ మోడ్లోకి వెళ్ళిందంటే సో అట్లా ఎయిటీ చేంజ్ వరకు ఉంటుంది. సో దీంట్లో
ఈ యావరేజ్ అని ఎట్లా ఏంటిది అంటే ఆహా,
మనం ఇచ్చిన యాక్సిలరేషన్ బట్టి మనకు అక్కడ మనం ఎంత స్పీడ్తో వెళ్తున్నాం, ఎన్ని కిలోమీటర్స్ వరకు వెళ్ళొచ్చు అనేది అక్కడ చూపిస్తుంది.
మనం వెళ్ళేదాన్ని బట్టి ఇంత వెళ్ళండి, ఓ థర్టీ కిలోమీటర్స్ వెళ్ళండి, ఇంత మైలేజ్ వస్తుంది అని చెప్పేసి కూడా చూపిస్తాను.
ఎస్, అంతే ఉంటుంది. సో బ్రేక్ పట్టుకొని ఇప్పుడు దీంట్లో మనకి ఏంటంటే లేడీస్ డ్రైవ్ చేసినా, మనమైనా ఏదైనా వెహికల్లో ఏమైనా వెయిట్ ఉన్నా, వెనకాల హైట్స్ ఉన్నా కూడా ఈజీగా బ్యాక్ తీసుకోవడానికి దీనికో దీనికి క్యూ పార్క్ అసిస్టెంట్ అని ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, క్యూ పార్క్ అసిస్టెంట్ అని.
అవును.
దీని స్పెసిఫికేషన్ ఏంటంటే మన వెహికల్ మీద కూర్చొని బ్రేక్ పట్టుకొని ఈ పి అనే బటన్ ఉంది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేసిందంటే ఇట్లా వస్తుంది మనకి పార్కింగ్ మోడ్ అని చెప్పి.
ఓకే ఓకే
ఈ పార్కింగ్ మోడ్లో మనకి టూ మోడ్స్ ఉంటాయి, ఒకటి forward and reverse.
Okay
Forward వచ్చేసి దీంట్లో నైన్ స్పీడ్ వరకు ట్రావెల్ కావచ్చు మనం ఫ్రంట్కి.
ఓకే. అంటే ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ పోలేం.
సో మళ్ళీ ఒక పోలేం దీంట్లో.
ఓకే
సో సింగిల్ ట్యాప్ చేసిందంటే రివర్స్ మీదకి వస్తుంది.
ఓకే.
ఈ రివర్స్లో మీకు బీప్ సౌండ్ వస్తూ ఎక్సలరేషన్ ఇస్తే జస్ట్ త్రీ స్పీడ్ తోటి, సేమ్ మనం నెట్టుకుంటే ఏ స్పీడ్ తోటి అట్లా తీసుకోవచ్చో ఆ స్పీడ్ తోటి కంఫర్టబుల్గా బ్యాక్ తీసుకోవచ్చు, ఎలాంటి స్ట్రెస్ లేకుండా.
ఆహా, అవును అవును. ఓకే, అట్లా ఇప్పుడు టెన్ కిలోమీటర్స్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి డైరెక్ట్ ఇది పెట్టుకొని నేర్చుకుంటే ఏ ప్రాబ్లం రాదుగా?
అట్లయినా కూడా నేర్పుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు ఎక్కువలో ఫిఫ్టీ వరకు పోకుండా సేఫ్టీ, కింద పడకుండా ఇది బాగున్నది ఇంకా.
అంత పోకుండా మీకు అవును సేమ్ దాంతోపాటు పర్ సపోజ్ ఇప్పుడు మన వెహికల్ ఇది వచ్చిందంటే మళ్ళీ నార్మల్ మోడ్లోకి వచ్చేస్తుంది.
ఓకే,
సో ఇది ఏంటంటే పార్క్ హజార్ లైటింగ్ వస్తూ ఉంటుంది. పర్ మనం ఎక్కడైనా వెహికల్ సైడ్ పార్క్ చేసినా అట్లా ఉంటుంది
నైట్ టైంలో ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ పోయినప్పుడైనా కూడా హైవేస్ పైన ఇది వేసుకొని పోవచ్చు.
బ్యాక్లో అవును వస్తుంది. సో అట్లా చూసుకోవచ్చు అనమాట. ఈ నార్మల్ మన టర్న్ ఇండికేటర్స్ ఉంటాయి. డిస్ప్లేకి చెప్పిన కదా హెచ్ఎంఐ ట్యాగ్లు అని, దీంతో అయినా మన టచ్తో అయినా ఆపరేట్ చేసుకోవచ్చు.
టీవీఎస్లో అన్ని మైలేజ్ ఎక్కువ వస్తుంది. Top one last time last month కూడా ఫస్ట్ సేలింగ్లో ఉన్నది కదా.
అవును, లాస్ట్లో కూడా టాప్ వన్లో ఉంది మన సేల్ అనేది కూడా.
మేము కూడా చూసినప్పుడు ఏంటిదంటే మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, బ్రాండెడ్ కంపెనీ అనుకున్నాం కానీ ఇన్ని ఫీచర్స్ ఉంటాయని చెప్పేసి అనుకోలే.
అవునవును, అంటే ఇది ఇప్పుడు మనం వెహికల్ చూస్తే మనకు అర్థమవుతుంది బై డిఫాల్ట్ ఎన్ని ఫ్యూచర్స్ వచ్చినాయి, కనెక్టివిటీ ఫీచర్స్ ఎన్ని ఉన్నాయని చూస్తే అర్థమవుతుంది.
అవును అవును, అసలు ఫోన్తో వాడే ప్రతి ఒక్క వాళ్ళ వాడచ్చు అంటే ఇప్పుడు ఈ డెలివరీ బాయ్స్ కానీ రెగ్యులర్ యూజ్ చేసుకునే వాళ్ళకైనా కూడా బాగా.
వాళ్ళకి ఇంకా మనం ఫోన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏం నోటిఫికేషన్స్ వచ్చినా కాల్స్ వచ్చినా కూడా ఇక్కడ చూపిస్తుంది కాబట్టి వాళ్ళకి ఏదైనా రూట్ మ్యాప్ కావాలనుకున్నా కూడా వాళ్ళకి ఇక్కడ గైడ్ చేస్తుంది కాబట్టి ఈజీ టు డ్రైవ్ ఉంటుంది.
ఇప్పుడు దీన్ని ఎకోలో ఎంతవరకు వెళ్ళొచ్చు, పవర్ మోడ్లో ఎంతవరకు వెళ్ళొచ్చు?
ఎకోలో మనకి ఆన్ రోడ్ మీద ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ వరకు స్పీడ్ ఉంటుంది.
ఓకే,
సో పవర్లోకి వెళ్తే మాత్రం eighty to eighty five speed అనేది వెళ్తుంది మనకి.
వీటి రేంజ్ ఎంతవరకు వస్తుంది?
ఎకో మోడ్లో ట్రావెల్ అయితే మనకి ఐడిసి రేంజ్ ప్రకారం వన్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. బట్ రియల్ రేంజ్ వచ్చి మనకు by road vehicle one fifty kilometres అనేది వస్తుంది మీకు.
ఓకే,
అదే పవర్ మోడ్లో eighty kilometres per hour స్పీడ్తో మెయింటైన్ చేస్తే మాత్రం హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ అనేది వస్తుంది. ఇట్లా టూ మోడ్స్ ఉంటాయి కాబట్టి టూ మోడ్స్లో ఏ మోడ్లో ఎంత అనేది ఉంటుంది.
పోతే ఈ ఈ ట్రాఫిక్లలో ఆపుకుంటా ఆపుకుంటా బ్రేక్ వేసుకుంటా వెళ్తా అంటే ఇంకా జనరేట్ అవుతా ఉంటుంది.
అంతే, మీకు రీజన్ ఆప్షన్ ఉంది కాబట్టి దాంతో ఎక్కువ పవర్ అనేది జనరేట్ చేసుకోవచ్చు మనం.
అవును, ఇది ఒక ఫ్యూచర్ బాగున్నది. ఈ టైర్ ప్రెషర్ అనేది మెయిన్, ఈ
మెయిన్ చూసుకోవచ్చు మనం. దాంతో కూడా మన మైలేజ్ కూడా ఇబ్బంది కాకుండా
దాంతోనే అసలు అదే ఈ పెట్రోల్ వెహికల్స్లలో కూడా గాలి లేకపోతేనే ఎక్కువ మైలేజ్ పడిపోవడానికి కారణం ఉంటుంది.
మైలేజ్ తక్కువ వస్తుంది. సేమ్ దీనికి కూడా అంతే ఉంటుంది కాబట్టి మనల్ని ముందే గైడ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు, ఎయిర్లో ఏమైనా ఇష్యూ ఉందా అని చెప్పి ముందే చెప్తాం.
ఇన్ని ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి మంచి వర్త్. ఇప్పుడు
అండ్ దీంట్లో మీకు ఇంకొకటి ఏంటంటే స్పేస్ కూడా మనకి బూట్ స్పేస్ కూడా ఎక్కువ వస్తుంది మీకు.
బూట్ స్పేస్, ఆహా, ఇది మాన్యువల్ ఇది.
నార్మల్ ఏ వెహికల్లో లేకుండా మాన్యువల్ వస్తుంది. అండ్ దీంతో ఇది ఛార్జర్ మనకి ఈ సీట్ కవర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. Thirty two litres boot space అనేది కూడా వస్తుంది.
ఓకే
ఇక్కడ మనకి ఎమర్జెన్సీలో మొబైల్ ఏమైనా ఛార్జింగ్ కావాలనుకున్నా కూడా మనం పెట్టుకోవచ్చు.
ఓకే
యూఎస్బి అడాప్టర్ అది ఉంటుంది.
ఓకే
సో ఇది ఏంటంటే O B D vehicle onboard device అని చెప్పి వెహికల్లో సర్వీస్కి వచ్చినప్పుడు కానీ ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చా?
ఛార్జర్ కూడా డొమెస్టిక్ యూజబుల్ ఛార్జర్ అనేది ప్రొవైడ్ కంపెనీ నుండి. సో ఈ పోర్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్లో ఇక్కడ ఉంటుంది. దీన్ని ఛార్జ్ పెట్టుకొని
ఓకే, ఇప్పుడు ఇది వాటర్ ప్రూఫ్ అన్నట్టు వెహికల్.
వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది. ఇది మన normal domestic usable sixteen amps సాకెట్లో పెట్టుకుంటే సరిపోతుంది.
పెద్దగా దీనికి ఏం మనం మళ్ళీ సపరేట్ కొన్న అవసరం లేదు,
సపరేట్గా ఎక్స్ట్రా చేసుకోవాల్సిన ఆల్టర్నేట్గా ఏం అవసరం లేదు.
ఇంట్లో వాడేదాంతోనే పెట్టేసుకోవచ్చు.
బ్యాటరీ ఫుల్ అయిపోయిందంటే మీరు ఆఫ్ చేయడం మర్చిపోయినా కూడా ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది పవర్ అనేది.
ఆహా, అట్లా కూడా ఆప్షన్ ఉంటుందా?
అది సేఫ్టీ ఫ్యూచర్ అది.
అదైతే దానివల్ల బ్యాటరీ ఉబ్బడం, ఖరాబ్ అవ్వడం.
పవర్ అట్లాంటివి కాకుండా మీకు అడ్వాన్స్ టెక్నాలజీ అనేది యూజ్ చేస్తారు అన్నట్టు ఛార్జింగ్లో కూడా.
ఇది బాగున్నది. ఇది ఇప్పుడు నేను వేరే ఎలక్ట్రిక్ వెహికల్ చూసినప్పుడు ఇక్కడ బటన్ ఇస్తారు, సాఫ్ట్వేర్ ఇష్యూ వచ్చి ఇది పడిపోయింది అనుకోండి, ఇది ఓపెన్ కాదు.
అవునవును, మళ్ళీ మనం ఓపెన్ చేసుకోవడానికి కూడా ఉండదు,
చార్జర్ ఇక్కడ జీరో, ఛార్జింగ్ జీరో అయిపోయింది అనుకోండి, ఇలా చార్జర్ పెట్టుకున్నా ఓపెన్ కాదు.
ఓపెన్ కదా. అవును, ఇదేంటంటే మాన్యువల్ మనం ప్రతిదీ కూడా ఇప్పుడు కొన్ని వెహికల్స్లో మీరు చూసుకోవచ్చు, పాస్వర్డ్ సిస్టమ్ అట్లాంటివి సాఫ్ట్వేర్ వల్ల రోడ్డు మీద ఆగిపోతూ ఉంటాయి.
ఇప్పుడు దీంట్లో అవును
బట్ మనకి ఏదైనా కూడా కీ అయినా మాన్యువల్గానే అన్నీ కూడా సేమ్ అందరికీ అర్థమయ్యేటట్టు మాన్యువల్
సేమ్ పెట్రోల్ వెహికల్స్ లెక్కనే ఇక మనకి ఏం ప్రాబ్లం వచ్చినా నెట్టుకుంటూ వెళ్ళొచ్చు, డిక్కీ అయినా ఓపెన్ చేసుకోవచ్చు.
అంతే. మీకు ఆర్ఎస్ఏ కూడా ప్రొవైడ్ చేస్తారు. అదేంటి అంటే రోడ్ సైడ్ అసిస్టెంట్ అని మనకి వన్ ఇయర్ వరకు కంపెనీ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది.
ఆర్ఎస్ఐ అంటే ఏది ఆ ట్రక్ లాంటిది.
సో దాంతో ఏంటంటే మీకు అరౌండ్ ప్రాబ్లం అనేది ఉండదు. ఇన్ కేస్ వచ్చినట్టయితే అరౌండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో వెహికల్ ఎక్కడ ఉన్నా కూడా మీకు ఆర్ఎస్ఏలో ఒక కంప్లైంట్ ఇచ్చిందంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మిమ్మల్ని సర్వీస్ సెంటర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుంది మీకు అది.
ఎట్లా మనీయా ఫ్రీయా? అబ్బా, ఈ ఫీచర్ ఇది ఇంకా బెస్ట్ ఇక.
అవును, ఎందుకంటే మీరు స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
పెట్రోల్ వెహికల్ చాలా
వాళ్ళకి ఒక కంప్లైంట్ ఇచ్చి మీ వర్క్ మీరు చేసుకున్నారంటే వెహికల్ వాళ్ళే
చాలా మందికి ఉన్న డౌట్ కూడా అదే, వెహికల్ ఎక్కడైనా ఆగిపోతే తీసుకురావడానికి ఐదు వేలు పెట్టి తీసుకురావాలి అని అనుకుంటారు.
ఇబ్బంది, అదే మూవింగ్ అది అని.
ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అంటే బెటర్.
సో దాని సో మీకు ఏదైనా కూడా కంపెనీదే ఉంటుంది ఫిట్టింగ్ అనేది అన్ని కూడా. ఆల్రౌండ్ గార్డ్స్ వస్తాయి ఇన్కేస్ సపోర్ట్ ఏదైనా మనం వెహికల్ యాక్సిడెంట్ జరిగినప్పుడైనా బాడీ డ్యామేజ్ కాకుండా ఇవి సపోర్టింగ్ గార్డ్స్ అన్నట్టు.
ఓకే, ఆహా,
సో బ్యాక్ నుంచి ఎవరైనా తగిలినా ఈ ఫ్రంట్లో కూడా మీకు ఇక్కడ చూ చూసుకోవచ్చు. సో ఫ్రంట్ అండ్ మడ్గడిది కూడా బంపర్ వస్తుంది, లేడీస్ ఫుట్ రెస్ట్ కూడా వస్తుంది లేడీస్ కాళ్ళు పెట్టుకోవడానికి, సెంటర్ స్టాండ్. ఇది మనకి అడిషనల్ యాక్సెసరీస్ మ్యాట్ అన్నట్టు.
ఇది
So iQube floor designing mat ఉంటుంది.
సో అది కూడా సేమ్
ఇప్పుడు మనకి వెహికల్తో మనం తీసుకున్నాము షోరూంలో కాబట్టి ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ సెంటర్ స్టాండ్
అవన్నీ కూడా మీకు వెహికల్తో పాటే వస్తుంది అన్నట్టు.
ఓకే
సో దీనికి ఏంటంటే మనకి బాడీ కలర్ హెల్మెట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం విత్ ఐక్యూబ్ ఇది.
గవర్నమెంట్ గైడ్ లైన్స్ అన్నీ ఫాలో అయ్యేటట్టు హెల్మెట్ ఇప్పుడు అందరికి మ్యాండేటరీ అయిపోయింది.
అంతే. సో దాన్ని కూడా మేము కంపల్సరీగా ప్రతి కస్టమర్కి కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాం.
ఈ హెల్మెట్ ఎవరు ఇయ్యరు.
సో ఇట్లా వస్తుంది మీకు సేమ్ వెహికల్ కలర్లో విత్ ఐక్యూబ్ లోగో తోటి ఐక్యూబ్ టీవీఎస్ కంపెనీ హెల్మెట్ అనేది వస్తుంది.
బాగున్నది. ఆహా, సేమ్ కలర్. ఆహా,
లైట్ వెయిట్లో స్ట్రాంగ్ ఉంటుంది హెల్మెట్ అన్నట్టు, సర్టిఫైడ్ ఉంటుంది.
ఏ ఇది ఐఎఫ్ఐ సర్టిఫైడ్ అయినా? బాగున్నాయి. ఇప్పుడు చాలా మంది యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి వెహికల్తో పాటు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకుంటారు.
సో అది సేఫ్టీగా ఉండాలని కంపెనీ నుంచి వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇక వాళ్ళని కూడా గైడ్ చేస్తూ ఉంటాం మేము, కంపల్సరీ యూజ్ చేయాలి సార్ అని చెప్పి.
బాగున్నది. ఇది ఒకటి మంచి ఇనిషియేషన్, వెహికల్తో పాటు ఇంత సేఫ్టీ కూడా ఉన్నదంటే. కాదు ఇన్ని ఫీచర్స్ ఉంటాయని చెప్పేసి అనుకోలేము.
ఇంకోటి ఏంటంటే మీకు నార్మల్గా వేరే వేరే కంపెనీ వెహికల్స్లో సస్పెన్షన్ పరంగా చూసుకున్నా కూడా వాళ్ళకి సింగిల్ సస్పెన్షన్స్ అట్లా వస్తూ ఉంటాయి.
ఓకే
బట్ మన దాంట్లో మాత్రం మీకు front and back double suspension అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ అడ్జస్టబుల్, దాంట్లో టూ స్టెప్స్ అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు మనం.
ఓకే ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ. దాని అంటే హైట్ పెంచుకోవచ్చా?
హైట్ పెంచుకోవడం కానీ, ఇప్పుడు డైలీ మనం ఘాట్ రోడ్స్లో, గుంతలు ఉన్న రోడ్స్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇవేంటంటే దీంతో దీన్ని మనం సర్వీస్ సెంటర్కైనా ఎక్కడైనా మెకానిక్స్ దగ్గరైనా అడ్జస్ట్ చేసుకుంటే మీకు యాక్షన్ అనేది, అంటే దాని కంఫర్ట్నెస్ అనేది ఇంకెక్కువగా ఉంటుంది.
ఇది ఇంకా బెస్ట్.
సో అట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా డబుల్ డబుల్గా వస్తుంది మీకు, dual suspension, front telescopic, back hydraulic suspension అనేది వస్తుంది మనకి.
ఇప్పుడు మనకి ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రా యాక్సెసరీస్ మీరు ఏమేమి ఇచ్చిళ్ళు దీంట్లో?
ఆల్రౌండ్ బ్యాక్ గార్డ్ వస్తుంది, front and ladies foot rest, centre stand, mat, మీకు ఒకటి సీట్ కవర్ అనేది కూడా మనం ఇచ్చినాము, seat cover and helmet.
okay,
ఈ ఫ్రంట్లో ఇక్కడ మన నెంబర్ ప్లేట్ బ్రాకెట్ అనేది కూడా ఇస్తాము.
ఆల్మోస్ట్ బండికి మనం ఎక్స్ట్రా కొనుక్కునేది ఏం లేదు ఇక.
ఏ వన్ మీకు వన్ రూపీ కూడా ఎక్స్ట్రా అడిషనల్ ఛార్జ్ పెట్టాల్సింది ఏం లేదు, అన్నీ కూడా దాంట్లో ఇంక్లూడెడ్ తోటే వస్తాయి.
ఇప్పుడు వారంటీ అంటారు కదా, దీనికి ఏమైనా క్లెయిమ్ అవుతాయా?
మీకు ఇన్సూరెన్స్లో క్లెయిమ్ చేసుకోవచ్చు మనం. వారంటీలో బాడీ పార్ట్స్ అనేది ఉండదు. వారంటీలో మీకు మోటార్ కానీ, బ్యాటరీస్ కానీ, ఆ ఫ్రేమ్ కానీ, వైరింగ్ కానీ, తర్వాత డిస్ప్లే సంబంధించి కానీ, ఇవన్నీ కూడా మోటార్ కానీ ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ కూడా మీకు వారంటీలో క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ ఈ ఓవరాల్ పార్ట్స్ అని ఇవన్నీ కూడా మనం యాక్సిడెంటల్గా ఇప్పుడు నిల్ డిప్ తోటి ఇన్సూరెన్స్ ఇస్తున్నాం కాబట్టి నార్మల్గా మీకు సెవెంటీ పర్సెంట్ ఫైబర్ పార్ట్స్ మీద కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ తర్వాత కొన్ని షోరూమ్స్లో కానీ ఎట్లా ఇస్తారంటే seventy percent insurance company claim చేస్తే థర్టీ పర్సెంట్ కస్టమర్ పే చేసుకోవాలి.
ఓకే ఓకే
సో అట్లాంటిది ఏం లేకుండా మనం ఏంటంటే నిల్ డిప్ అనేది యాడ్ చేసి ఇస్తాం.
అంటే
హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ అనేది ఉంటుంది మీకు. ఇప్పుడు పర్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇప్పుడు పర్ సపోజ్ ఒక ఫైవ్ థౌజండ్ బిల్ అయింది అనుకోండి, అది కంప్లీట్గా మనం ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది కంపెనీ నుంచే క్లెయిమ్ చేసుకో, ఇన్సూరెన్స్ కంపెనీ నుంచే క్లెయిమ్ చేసుకో.
అంటే హండ్రెడ్ పర్సెంట్ కంపెనీ పెట్టుకుంటుంది. అంటే మనం ఫస్ట్ ఏమైనా క్యాష్ కట్టాలనా లేకపోతే డైరెక్ట్ క్యాష్లెస్సా?
అవసరం లేదు, మీరు ఎట్లాంటి అమౌంట్ లేకుండా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసిన తర్వాత క్యాష్లెస్ తోటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసిన తర్వాతనే మీకు అంతా కూడా అయిపోతుంది వెహికల్ వర్క్ అనేది.
క్యాష్లెస్. ఇది ఇంకా బాగున్నది.
సో అది నిల్ డిప్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే దాంట్లో రిటర్న్ ఇన్వాయిస్ అనే ఆప్షన్ కూడా మనం మెన్షన్ చేస్తాం. రిటర్న్ ఇన్వాయిస్ ఏంటంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు వెహికల్ ఎన్విరాన్మెంట్ ఇప్పుడు ఫ్లడ్స్ కానీ ఫైర్ యాక్సిడెంటల్గా కానీ ఏమైనా కంప్లీట్ మీరు వెహికల్ లాస్ అయ్యారనుకోండి, మీరు ఎంత అయితే షో కస్టమర్ అమౌంట్ అనేది వెహికల్ పే చేస్తున్నారో ప్రతి రూపాయితో సహా మీకు రిటర్న్ అనేది వస్తుంది.
అంటే బా
అట్లా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మనం మెన్షన్ చేస్తాం, ఓన్లీ మన షోరూంలో మాత్రం.
ఇప్పుడు మేజర్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఎలక్ట్రిక్లో ఏంటంటే షోరూమ్స్లలో తీసుకొచ్చినప్పుడు ఇట్లా ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు సర్వీస్ అయినా లేకపోతే పార్ట్స్ అవైలబిలిటీ ఉండదు
సర్వీస్ ఇవ్వలేకపోవడం అట్లాంటివి ఉంటుంది. సో మన దగ్గర అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి మీకు. ఇక్కడ మన గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ పక్కన మన సర్వీస్ సెంటర్ ఉంటుంది, ఇక్కడ ములుగు రోడ్డు క్రాస్ తీసుకోగానే.
ఎప్పటికీ అవైలబుల్. ఓకే,
సో అక్కడ మీకు పార్ట్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి క్లెయిమ్ అనేది కూడా మీకు తొందరగానే అయిపోతుంది.
నా ఫస్ట్ రైడ్ ఎక్స్పీరియన్స్ నేనైతే షాక్లో ఉన్నా. ఎంతైనా ఈవీ వెహికల్, ఎలక్ట్రిక్ వెహికల్ ఎంతైనా ఎలక్ట్రిక్ వెహికలే, పెట్రోల్ వెహికల్తోని ఏం రీప్లేస్ చేస్తుందిలే అని చెప్పేసి అనుకున్నా. దీని టీవీఎస్లో మెయిన్ మనకు బాగా నచ్చేది రైడింగ్ ఎక్స్పీరియన్స్. టీవీఎస్లో మనకు బాగా నచ్చేది రైడింగ్ ఎక్స్పీరియన్స్. ఒక పెట్రోల్ బండి ఎట్లయితే పికప్ అందుకుంటుంది, ఎట్లయితే మనకు ఆ మూమెంటం ఉంటుందో సేమ్ వీళ్ళు మొత్తం దీంట్లో సేమ్ అట్లనే ఇచ్చిళ్ళు. నేను ఇప్పుడు ఇద్దరం కూర్చొని మేము ఇప్పుడు నడుపుతున్నాం. పికప్ అయినా ఇప్పుడు ఎకో మోడే మ్యాక్సిమం పవర్ మోడ్ కూడా యూజ్ చేయని అవసరం లేదు. నేను ముగ్గురితో కూడా టెస్ట్ చేసిన, ఎత్తుగడ్డలు ఎక్కడం అయినా ముగ్గురిని కూడా ఎకో మోడ్లోనే బాగా గుంజుతుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత పికప్ ఉంటుంది, ఇంత పవర్ జనరేట్ చేస్తుంది ఎకో మోడ్లో అని చెప్పేసి. నేను ట్రాఫిక్లో కూడా నడిపి చూసిన, కంపెనీ వన్ ఫిఫ్టీ క్లైమ్ చేస్తుంది Range వచ్చేసి. కాకపోతే నేను ట్రాఫిక్లో నడిపినప్పుడు మాత్రం నాకు వన్ సెవెంటీ ఫైవ్ దాకా వచ్చింది సింగిల్ పర్సన్ కూర్చున్నప్పుడు. ఎందుకంటే మనం ఎక్సిలేటర్ ఇవ్వడం లేకపోతే వదిలేయడం ఇట్లాంటప్పుడు ఏమవుతుందంటే రీజనరేట్ వల్ల ఎక్కువ బ్యాటరీ మనకు మళ్ళా రీఛార్జ్ అవుతుంది. అట్లా ఛార్జ్ అవ్వడం వల్ల కూడా మనకు ఇప్పుడు వన్ ఫిఫ్టీ నుంచి ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇద్దరం కూర్చొని నడిపినప్పుడు కూడా నాకైతే మా ఇద్దరి వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ కేజీస్ వరకు ఉంటుంది. వన్ పాయింట్ సిక్స్ సేమ్ అట్లనే one sixty one fifty five వరకు అయితే వస్తుంది ఇద్దరు కూర్చున్నా కూడా. మేము ముగ్గురం కూర్చొని నడిపినప్పుడు మాత్రం వన్ ఫార్టీ వన్ ట్వంటీ వరకు అయితే వచ్చింది. నాకు ఈ ఎక్సెల్ ఇప్పుడు ఈ బండి నడిపినప్పుడు మాత్రం ఎలాంటి ప్రాబ్లం అయితే అనిపించలేదు. ఒక టూ టైమ్స్ ఏమో ఎర్రర్ ఇండికేషన్ చూపించింది, మళ్ళీ కీ ఆఫ్ చేసి ఆన్ చేయగానే సెట్ అయిపోయింది. దీంట్లో ఏంటిదంటే ఒక కీ ఆఫ్ చేసి ఆన్ చేసినప్పుడు ఒక టూ సెకండ్స్ అన్న ఆగి బ్రేక్ ప్రెస్ చేసి స్టార్ట్ చేయాలి, లేకపోతే ఆ టైం అనేది ఒకటి చేంజ్ అవుతుంది. ఒకటి చిన్న ఎర్రర్ చూసిన నేను గమనించిన. ఆ ఎర్రర్ చూపించినప్పుడు కూడా నాకు బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళు ఒక సాఫ్ట్వేర్ కోడ్ మంచిగా డిజైన్ చేసి పెట్టుకున్నారు. Zero one two zero one four zero one six అని చెప్పేసి దాని ఎర్రర్ అదే డిటెక్ట్ చేసుకొని దాని సొల్యూషన్ కూడా అదే డిస్ప్లే పైన చూపిస్తుంది. రోడ్ సైడ్ అసిస్టెంట్ వాళ్ళకి ఫోన్ చేయండి, లేకపోతే మీకు ఈ ఎర్రర్ వచ్చింది, లేకపోతే ఈ ఎర్రర్కి వీళ్ళని కాంటాక్ట్ కానీ అని చెప్పేసి కూడా అదే చూపిస్తుంది. నాకు అది బాగా నచ్చింది. ఆ నెంబర్తో సహా చూపిస్తుంది ఎవరికి కాల్ చేయాలని చెప్పేసి.
ఈ టీవీఎస్ వాళ్ళకి ఎందుకో వీళ్ళు బాగా వెంటనే లాంచ్ చేసిన వెహికల్ లాగా అనిపిస్తలేదు ఇది కాంపిటీషన్కి. ఎందుకంటే ఆ టచ్ పని చేయకపోతే సైడ్కి మాన్యువల్ బటన్స్ ఇచ్చిళ్ళు టచ్ని వాడడానికి. అది కాకుండా మనకి ఇప్పుడు ఈ పికప్ అయినా కూడా ముగ్గురు జనరల్గా మనం అందరం వాడేది ఏంది, ఎకో మోడ్లో వెళ్ళినప్పుడు అయినా కూడా పెట్రోల్ బండి నార్మల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు నార్మల్గా పెట్రోల్ బండి పోయేటప్పుడు ముగ్గురు ఎక్కించుకొని పోయేటప్పుడు కూడా ఎట్లా అయితే ఇస్తుందో సేమ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. పెట్రోల్ బండికి కాంపిటీషన్గా ఇది చూసుకోవచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవచ్చు. నాకైతే ఫస్ట్ రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే నేను షాకింగ్లోనే ఉన్నా ఇప్పటికీ. ఇంత మళ్ళీ ఇప్పుడు వచ్చే ఇప్పుడు మీకు ఆఫ్టర్ ఫస్ట్ సర్వీసింగ్ తర్వాత కూడా మీకు వీడియో చేస్తా దీని పర్ఫార్మెన్స్ ఎట్లున్నది అని చెప్పేసి అనేది కూడా. పోతే నేను ఇప్పటికీ కన్ఫ్యూజన్లో ఉన్నా, ఇంత పర్ఫార్మెన్స్ ఎట్లా ఇస్తుంది ఎలక్ట్రిక్ వెహికల్ అని చెప్పేసి. ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. నేను నార్మల్గా కంపేర్ చేసినప్పుడు కూడా వీడియోస్ చూసేటప్పుడు కూడా ఇన్ని ఫీచర్స్ ఉంటాయని చెప్పేసి పర్టికులర్గా ఎవరు చెప్పలే. మనకి ఇది టీవీఎస్తో వస్తుంది, బ్రాండెడ్ వాల్యూ, ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా సర్వీస్ సెంటర్స్ నియర్ బై ఉన్నాయి, పైగా పార్ట్స్ అవైలబిలిటీ కూడా ఉన్నది అని చెప్పేసి అని చూసుకున్నాం. పైగా వీళ్ళు ఒకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ చేసుకోవచ్చట, సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అని చెప్పేసి కాకుండా. అదొకటి బాగానే ఉన్నది ఫీచర్ కూడా. ఈ టీవీఎస్ అంటే ఎంతైనా నమ్మచ్చు మనం ఈజీగా. దీన్ని ఇప్పుడు మేము రేంజ్ టెస్ట్ చేద్దాం, చి దీన్ని ఇప్పుడు మేము టాప్ స్పీడ్ ఎంత పోతుందని చెప్పేసి చూస్తాను. దీని పికప్ కూడా పర్లేదు, మరీ ఒకటే సెకండ్లో సిక్స్టీ సెవెంటీ అందుకున్నా కూడా ప్రాబ్లమే. ఇది నాకు ఈజీగానే పికప్ అందుకుంటుంది చూడండి. Eighty five, eighty seven, eighty nine, ninety, ninety one regenerate అని చెప్పేసి పడుతుంది. మళ్ళీ నేను ఎక్సలేటర్ వదిలేసిన. ఇది నేను మెల్లమెల్ల ఎదురుగున్న వెహికల్స్ బట్టి నేను మెల్ల పికప్ అందుకుంటున్నా. మీరు చూడండి రీజనరేట్ అని చెప్పేసి ఎట్లా పడుతుందో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు టాప్ స్పీడ్ దీన్ని గుంజుదాం. హైవేలలో కూడా టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి మా సైడ్ warangal. ఇది ఓవరాల్ అయితే వర్తీ వెహికల్, కొనొచ్చు, మరీ తక్కువ అంచనా వేయలేం దీన్ని. ఫస్ట్ సెల్లింగ్ మోడల్ ఇప్పుడు ఎవ్రీ మంత్ ఫస్ట్ సేల్ అవుతుంది ఇదే వెహికల్ అంటే ఎందుకో అనుకున్నా. ఫీచర్స్ మాత్రం బాగానే ఉన్నాయి. ఈవీలలో నెంబర్ వన్ అంటే మాత్రం ఇదే. చూడండి ninety, ninety two, ninety three, ninety four, నైంటీ ఫోర్ అంతే అండి, నైంటీ ఫోర్ వరకు అయితే వచ్చింది మనకి. కంపెనీ ఎయిటీ టూ అని చెప్పేసి క్లెయిమ్ చేస్తాను కానీ మనకి హైవే పైన నైంటీ ఫోర్ వచ్చింది. అది కూడా ఇద్దరు మనుషులు కూర్చుంటే. మీరు గమనించాల్సింది ఇదే, ఇద్దరం కూర్చుంటే నైంటీ ఫోర్ వచ్చింది. అదే ఒక్కరు కూర్చొని నడిపితే, నా వెనకొకరు రికార్డ్ చేస్తారు, నేను బండి నడుపుతున్నా, ఇద్దరం కూర్చుంటేనే నైంటీ ఫోర్ వచ్చింది.